ఏంటి, మీరెక్కడ పుట్టారు? ఎక్కడ పెరిగారు?
మాది తూర్పుగోదావరి జిల్లా, పెరవలి మండలం, మల్లేశ్వర గ్రామం.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఫ్యామిలీ అక్క, నేను.
ఫ్యామిలీ ఎంతమంది ఉంటారు? అక్క, మీరు. ఓకే. మదర్ ఏం చేస్తుంటారు?
మదరు కూలి పనికి.
కూలి పని చేస్తుంటారు. ఫాదర్?
ఫాదర్ అయితే నా చిన్నప్పుడే వదిలేశారు.
ఓకే.
అమ్మ, నేను, అమ్మమ్మ, తాతయ్య.
వదిలేసారు అంటే ఇంకో మ్యారేజ్ చేసుకున్నారా?
ఆ!
ఓకే. మరి మదర్ ఎలా చూసుకున్నారు ఫ్యామిలీని?
ఫ్యామిలీ అంటే ఇంకా చిన్నప్పటి నుంచి తెలియనిదేముంది ఇంకా ఆవిడ కూలి పనికి వెళ్తాం, కష్టపడతాం.
హ్మ్. హ్మ్.
నన్ను పోషించాం.
హ్మ్.
<coughs>
అంటే ఒక హస్బెండ్ సపోర్ట్ లేకపోతే సొసైటీలో చాలా అంటూ ఉంటారు కదా!
అవును.
అవన్నీ ఎలా ఎదుర్కొన్నారు మీ మదర్?
ఎదుర్కొంటాం అంటే ఇప్పుడు ఒక పల్లెటూరులో ఉన్నప్పుడు ఒక అటువంటి మా సైడ్ అయితే ఏముండవులెండి అంతకి.
హ్మ్.
ఎవరన్నా సరే. నాకు లేనప్పుడు బాధ అర్థం తెలుస్తది కదా ఇంకా.
హ్మ్.
అక్క అయితే డాడీ వాళ్ళ దగ్గర ఉంటది. నేనేమో మమ్మీ వాళ్ళ దగ్గర ఉంటాను.
ఓకే.
అంటే కోర్టు అలా తీర్పిచ్చింది.
అంటే ఒక కిడ్నీ అటు, ఒక కిడ్నీ ఇటు. ఓకే. ఎందుకట్లా?
అంటే ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేదేమో ఒకవేళ మ్యారేజ్ ఒకవేళ చేసుకుంటాం. అప్పుడే చెప్పుకోవాల్సింది వాళ్ళు ఒకవేళ. అవునా?
హ్మ్.
అప్పుడు అంత నాలెడ్జ్ కూడా ఉండదేమో వాళ్ళకంత.
హ్మ్.
అలాగే ఇష్టం లేకుండా చేసుకుంటున్న మ్యారేజ్ అది మనకు తెలీదు అంతలాను.
హ్మ్.
ఏదో మొత్తం మీద జరిగింది సంథింగ్. అక్క పుట్టింది. నేను పుట్టాక గొడవలు స్టార్ట్ అయినాయంట.
ఓకే.
అయ్యాక అమ్మ ఇక్కడికి వచ్చేస్తాం, మళ్ళీ తర్వాత వెళ్తాం డాడీ దగ్గరికి. నన్ను చిన్నప్పుడు బట్టలు ఇప్పేసి ఎండలో నన్ను నుంచోబెట్టేవాడంట.
హ్మ్. మీ ఫాదర్.
నన్ను.
ఓకే. ఎందుకు?
ఎంత సైకో టైపు.
ఓకే.
అలాగే అమ్మ వాళ్ళు కేసు పెట్టారు.
హ్మ్.
ఇప్పటికి కేసు విడాకులు కూడా అవ్వలేదు.
హ్మ్.
సరే మా బతికే మేము బతుకుతున్నాం. అక్కేమో ఇప్పుడు జడ్జి గారు అటేపు అక్కనే నన్ను ఇటేపు చిన్నపిల్లలం కదా.
హ్మ్.
అక్కకి ఇంకా ఊహ తెలిసినప్పుడు అటేపు ఇటేపు నిలబెట్టారు.
ఓకే.
నిలబెట్టి జడ్జి గారు అడిగారు, నీకు అమ్మ కావాలా నాన్న కావాలంటే మా ఫ్యామిలీ అందరూ ఏమో నువ్వు అమ్మ కావాలని చెప్పు, నాన్న కావాలని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఏం మాకేమో తనకు కూడా అంతే, నీకు నాన్న కావాలని చెప్పు, అమ్మ కావాలని చెప్పుకో.
హ్మ్. ఓకే.
జడ్జి గారు తీర్పిచ్చారు.
హ్మ్.
ఇచ్చాక ఇంక ఎవరి దళాలు చూసుకున్నాం. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా చిన్నప్పుడే కలుసుకున్నాం. అప్పటి నుంచి మా అక్క నన్ను చూడలేదు, నేను మా అక్కని చూడలేదు.
హ్మ్.
ఆ తర్వాత కొన్నాళ్ళు పోయాక ఇన్స్టాలో మా అక్క మెసేజ్ పెట్టింది.
ఓకే.
నాకు తెలియదు మా అక్కని, అనుకోకుండా మెసేజ్ పెట్టింది.
ఆహా! హ్మ్.
అలాగా జస్ట్ అదే మా తమ్ముడి క్యారెక్టర్ ఎటువంటిదని చెప్పి టెస్ట్ చేద్దాం అనుకుంటాం. వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడిచ్చింది.
అంటే మీ అక్కకి కూడా మీరిష్టం లేదా? మరి?
ఎప్పుడు మీ ఇద్దరు ఫేస్ టు ఫేస్ ఎదిగే చూసుకోలేదు కదా.
తనకి మీరని తెలీదా?
నేనేం తెలుసని మెసేజ్ చేసింది నాకు.
మరి మీ క్యారెక్టర్ ఎందుకు టెస్ట్ చేయాలనుకుంది?
జస్ట్ ఏదో అసలు నా తమ్ముడు ఏంటి అసలు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ చేత మాట్లాడించింది.
హ్మ్.
మనం నార్మల్గానే మాట్లాడాం, చెప్పక్క చెప్పక్క అని.
హ్మ్.
కొన్ని రోజులు మాట్లాడుకున్నాక తర్వాత మా అక్కకి కాల్ చేసి మళ్ళీ నేను రా అక్కని మాట్లాడుతున్నాను అంటే, ఏ అక్క అని అడిగింది. అసలు వీడియో కాల్ చేయంటే అక్క నువ్వు అని అప్పుడు మాట్లాడుకుంటే ఇంట్లో ఇటేపు మాట్లాడుకున్నట్టు మా ఇంట్లో తెలదు, అక్క నేను వీళ్ళకి తెలదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా అలా మాట్లాడుకుంటున్నాం. ఆఫ్టర్ తర్వాత అక్కకి మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇంకా నాతో అక్క మళ్ళీ టచ్లో లేదు. ఇంకా టచ్లో లేకపోతే అక్కకి మ్యారేజ్ ఫిక్స్ అవుతే తర్వాత వాళ్ళ డాడీ వాళ్ళకు కూడా మాకు మ్యారేజ్ చెప్పలేదు వాళ్ళు, మమ్మల్ని ఎవరు పిలవలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా అమ్మని ఇంటికాడ అలాగే బాధపడుతున్నాం. తర్వాత ఒక 1 ఇయర్ పోయాక అక్క ప్రెగ్నెంట్ అవుతుందో హాస్పిటల్లో ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్నాక నొప్పుల బాధ వచ్చిందంటే ఒక ఆడపిల్లకి కన్నతల్లి తప్పించి ఎవరన్నా ఆ బాధ ఎవరికి తెలీదు, తండ్రి ఉన్నా సరే తెలీదు, ఒక కన్నా తల్లికి అవుతుంది తెలుస్తుంది.
హ్మ్. అవును. తెలీదు.
అలాగనే హాస్పిటల్లో ఉంటే అమ్మని తీసుకుని హాస్పిటల్ కాడికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
వెళ్తే మా బాబాయ్ మా తాతయ్య వాళ్ళు అమ్మని నన్ను లోపలికి ఎంటర్ చేయలేదు వాళ్ళు.
హ్మ్.
అమ్మ అడిగింది వాళ్ళని, ఈడెప్పుడు చిన్నప్పటి నుంచి చూడలేదు కదా, వాడికి ఒకసారి చూపించండి అంటే అసలు లేదు, అసలు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది మీరు, అసలు చూస్తానికి వీల్లేదు అసలు దాన్ని అని చెప్పేసి అలా గెంటింది.
హ్మ్.
మా అమ్మ పాపం మా బాబాయ్ కాళ్ళు పెట్టుకుంటూ కూడా వెళ్ళింది పాపం, నా కోసం ఎప్పుడు చూడలేదు కదా పాపం.
చూపించడానికి. హ్మ్.
వెళ్తే అప్పుడు ఎలాగో లాస్ట్ చూడనివ్వలేదు ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా తర్వాత ఏదో జరిగింది అన్నప్పటికీ తర్వాత అక్క నేను తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటాం. అలా అలా ఇప్పుడు వాళ్ళు దూరం అయ్యారు, నేను దగ్గర అయ్యాను మా అక్కకి.
హుహు.
ఏదైనా సరే ఒక ఎదగాలి, ఎదిగితే ఏదన్నా మన కాళ్ళ దగ్గరికి వస్తుంది అనుకున్నాను. అలాగే స్టార్ట్ అయ్యింది జర్నీ.
హ్మ్. ఒక ఏజ్‌లో మిమ్మల్ని బట్టలిప్పి మీ ఫాదర్ నించోబెట్టారు అన్నారు కదా! మరి మీ అక్క సేఫేనా?
అక్క ఇప్పుడు చెప్పింది నన్ను కూడా అలా టార్చర్ పెట్టేవాడురా, గోడ కుర్చీ చేయించేవాడంట. మా అక్కకు ఇప్పుడు కూడా వెళ్ళినప్పుడు ఈ నొప్పులు వస్తారా అంటే, ఎందుకు ఈ వయసులో నీకు నొప్పి ఏంటంటే నాన్న అలా నుంచి పెట్టాడు గోడ కుర్చీ చేయించేవాడంట.
హ్మ్. ఎందుకు?
అదో సైకో.
మరెలా పెరిగిందామె?
నన్ను ఎప్పుడు బాగా చూసుకునేవాడు కదా మా నాన్న.
హ్మ్.
మొన్న రీసెంట్గా <clears throat> accident అవుతే రమ్మని చెప్పి ఫోన్ చేస్తే అమ్మ సరే వెళ్తావే వెళ్ళు నీ ఇష్టం ఉంది అలాగే చూస్తాకి వెళ్ళాను. మా అమ్మ అక్కడ చెప్తున్నాడు సైకో జాగ్రత్త ఏం చేయను చేస్తాడు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి అంతే, ఇంకా ఒంటరి కదా, ఇంకా ఒక అక్క ఉందంటే ఇప్పుడు రాఖీ పండుగ వస్తుందని కన్ఫర్మ్ గుర్తొస్తుంది.
అవును.
మా ఇంటి పక్క చిన్న అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి పాపం కడుతుంది ఇప్పుడు.
ఇప్పటికైనా మారారా మీ ఫాదరు? ఇప్పటికి అట్లనే ఉన్నారా?
మరి వేరే మ్యారేజ్ చేసుకున్నారు కదా, మారే ఉంటారు మరి.
హ్మ్. మరి ఇంకో మ్యారేజ్ ఎలా చేసుకున్నారు? వచ్చినామెకి తెలియదా ఇదంతా స్టోరీ?
తెలిసి తెలిసి వచ్చింది.
తెలిసే వచ్చారు. హ్మ్.
ఏమో వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం కదా.
డివోర్స్ అయినాయా మరి?
లేదు ఇంకా అవ్వలేదు.
అవ్వకుండా మ్యారేజ్ ఎట్లా చేసుకున్నారు?
చేసుకున్నది అదే. ఇప్పుడు మా అమ్మ అవసరమైతే వెళ్ళి కాళ్ళట్ లాక్కురా వచ్చేసి బయటికి, మ్యారేజ్ విడాకులు అవ్వకుండా ఎందుకు చేసుకున్నావు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ అటువంటి చేయదు కదా, ఇన్నోసెంట్ అంతే.
ఎందుకు చేయడం లేదు? కొడుకున్నాడు గదా! సపోర్ట్.
కొడుకుంటే ఇంకా వాళ్ళ ఆస్తి వద్దనుకుంది, వాళ్ళకి ఆస్తి ఇక్కడ బాగానే ఉంది, మనకున్న మనకు చాలు.
ఆయన ఇంకెందుకు? హ్మ్.
అలా సరిపోద్ది.
ఇప్పుడు మరి మీ సిస్టర్
నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడిగారు కదా మీరు, అంత సైకో అన్నప్పుడు మీ అక్క మీ నాన్న దగ్గర ఎలా ఉంటుందని.
అవును.
అక్క నాన్న దగ్గర ఉండదు, నానమ్మ తాతయ్యలు పెంచుతారు.
ఓకే, మరి ఎందుకు ఫాదర్ దగ్గరికి ఇచ్చారు జడ్జిమెంట్?
మరి అప్పుడు అందరూ మరి మేము కేసు పెట్టాం కదా.
యాక్చువల్లీ మేజర్ అయితే ఓకే, నేను ఇక్కడికి వెళ్తా అని డిసైడ్ చేసుకునే మెచ్యూరిటీ ఉంటది, మైనర్ లో ఉండదు కదా.
అప్పుడు లేదు కదా మరి, అప్పుడు చిన్నపిల్లలు కదా మేము.
పక్కన వాళ్ళు ఏం చెప్పమంటే అది చెప్పారు.
అంతే ఇంకా.
ఓకే.
ఇప్పుడు పెళ్ళి అయ్యాక మా అక్క బయటకు వచ్చాక ఎవరితో మాట్లాడే ఎలా నాలెడ్జ్, ఇప్పుడు చదువుకుంది కానీ స్టడీ అంతా కూడా ఇంట్లోనే.
మీ మదర్ స్టోరీ ఏంటి అసలు?
రేగు చెట్టు ఉంటది కదా, రేగు చెట్లు నొప్పులేసి నొప్పుల మీద నుంచోబెట్టేవాడు అంట అమ్మని. ఇంకా టార్చర్ మనకి ఎందుకు అనుకుందామో ఏమనుకుందాం.
అసలు వీడియోస్ చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను మీకు చెప్పాను కదా ఈ ప్రోగ్రామ్ చేస్తానని, 2012లో స్టార్ట్ చేశాను ప్రోగ్రామ్ సంబరం అనేది. అప్పటి నుంచి జాయిగా చేస్తున్నాను. కాకపోతే ఎప్పటికన్నా ఒక టీవీలో కనిపించాలని చెప్పి చిన్న ఆశ.
ఓకే.
కానీ మా పల్లెటూరులో ఎక్కడ, హైదరాబాద్ ఎక్కడ, ఎక్కడ పల్లెటూరు, హైదరాబాద్ అంటే ఇప్పుడు వచ్చేదాకా కూడా తెలియదు. మొన్నసారి వచ్చాను, ఎవరు సపోర్ట్ లేదు, అలాగే వెనక్కి వెళ్ళిపోయాను మళ్ళీని.
ఓకే, దేనికోసం వచ్చారు?
ఏదో ఇంకా పిచ్చి ఇంకా.
ఓకే, ట్రై చేద్దాం అని వచ్చారు.
ఇప్పుడు అప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు 80,000 మంది, 76,000 మంది ఫాలోవర్స్. సరే ఉన్నారు కదా, ఏదో ట్రై చేస్తే ఎవరో ఒకరు లాక్కుంటారులే, మన దగ్గర టాలెంట్ గెటప్ ఉంది కదా అసలు మెయిన్.
ఓకే.
అనుకుని వచ్చాను, కానీ సక్సెస్ అవ్వలేదు, వెనక్కి వెళ్ళిపోయాను మళ్ళీని. నెక్స్ట్ జబర్దస్తులు అభి అన్న మెసేజ్ చేస్తారు, అభి అన్నని కూడా అడిగాను.
అతను ఎలా పరిచయం మీకు?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ లో.
హాయ్ బ్రో అని పెడితే చెప్పు ఆదిత్య బ్రో అని చెప్పి రెస్పాన్స్.
రెస్పాన్స్ అయ్యారా? ఓకే, మరి ఛాన్స్ ఏమైనా ఇచ్చారా?
నేను జబర్దస్త్ మానేసిన ఆదిత్య, మూవీస్ కూడా చేస్తున్నాను నేను, ఆ నెంబర్ తీసుకున్నారు, ఏమైనా అవకాశం ఉంటే కన్ఫర్మ్ చేస్తాను
చెప్తా అన్నారు. ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.